చందుర్తి ఉమ్మడి మేడిపల్లి మండలాల ప్రజల చిరకాల కోరిక చందుర్తి మోత్కరావుపేట రోడ్డు నిర్మాణానికి వడివడిగా అడుగులు పడుతున్నాయి. రోడ్డు నిర్మాణానికి స్టేజ్ వన్ అనుమతులు జారీ చేస్తూ కేంద్ర ప్రభుత్వం Ministry of Environment Forest and Climate వారు అనుమతులు జారీ చేయడం చేశారు. చందుర్తి మోత్కరావుపేట గ్రామాల మధ్య రోడ్డు నిర్మాణం పూర్తయితే మేడిపల్లి మండలం నుంచి vemulawada రాజన్న దర్శనానికి వచ్చే భక్తులకు దూర భారం తగ్గడంతో పాటు హైదరాబాద్ వంటి పట్టణాలకు వెళ్లే వారికి సమయము దూర భారం తగ్గనుంది. కాగా vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గతంలో చందుర్తి మోత్కరావుపేట రోడ్డు నిర్మాణం చేయాలని కోరుతూ అనేక ఆందోళనలు నిర్వహించడం తెలిసిన విషయమే. నేడు ప్రభుత్వ విప్ హోదాలో అటవీ శాఖ అనుమతులు మంజూరు కోసం మంత్రులను అధికారులను కోరారు. రోడ్డు నిర్మాణానికి స్టేజ్ వన్ అనుమతులు రావడం పట్ల ప్రభుత్వ విప్ హర్షం వ్యక్తం చేస్తూ ఇందుకు సహకరించిన కేంద్ర మంత్రివర్యులకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అటవీ శాఖ మంత్రివర్యులు కొండా సురేఖ కృతజ్ఞతలు తెలియజేశారు. రోడ్డు నిర్మాణానికి మొదటి దశ అనుమతులు రావడం పట్ల చందుర్తి, మేడిపల్లి మండలాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
చక్కెర ఇస్తున్నాం, సరికి సరి ఇస్తున్నాం. చక్కెరమ్మ చక్కెర, కొబ్బరి కుడుకలకు చక్కెర, కొబ్బరి కుడుకలు తీసుకొని చక్కెర ఇస్తున్నాం, సరికి.